సువర్ణ గారు, doctor RBSK programme officer department నుంచి విచ్చేసిన anganwadi teachers and other various dignitary, ఈరోజు చాలా అద్భుతంగా కార్యక్రమాలు చేస్తున్నాం సార్. సో మేము యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్ విజయనగరం ఒకటి, తర్వాత ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్, తర్వాత మూడోది తిరుపతి, ఈ మూడు జిల్లాల్లో.
ఈ కార్యక్రమానికి అధ్యక్షత
మా డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. సమాజంలో చాలా మంది ఉరుగులు పరుగుల జీవితం అన్న దీంతో ఒక 1 మంత్ వరకు కూడా ఐసిడిఎస్ ప్రాజెక్ట్ తరఫున మనం ఈ నెల రోజులు జరిగిన
మా మెప్మా సిబ్బంది, మన ఐసిడిఎస్ సిబ్బంది కోఆర్డినేట్ చేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది సార్. Thank you sir.
తెలియపరచవలసిందిగా మా పొదిలి సిడిపో గారు సుధా గారిని వివరించవలసిందిగా తెలియపరుస్తున్నాను. Thank you.
మరి ఇక్కడికి వచ్చిన సోదరి మనులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఐసిడిఎస్ వాళ్ళు నిర్వహించడం జరిగింది సార్. ఈ ఐసిడిఎస్ ప్రోగ్రామ్స్ అన్నింటిలో కూడా మేము పాల్గొనడం జరుగుతూ ఉంది సార్. ఇట్లాంటి కార్యక్రమాలు ఐసిడిఎస్ సిబ్బందితో జరగటం.
ఈ రోజు ముగింపు సభలో మీ చేతుల మీద అన్నప్రాసన ప్రోగ్రాము.
ని మేము ఎక్కువగా ఇన్వాల్వ్ చేశాము. అంటే తల్లికే కాదు తండ్రికి కూడా పిల్లల పోషణ విషయంలో మంచి అవగాహన ఉండాలి. పోషకాహారం దానికి సంబంధించి ఐటీసీ వాళ్ళ ద్వారా వాళ్ళ కోఆర్డినేషన్తో కూడా మేము ఈసీసీ ప్రోగ్రామ్స్ అన్ని చాలా గ్రాండ్.
Right.
Morning sir చెప్పు.
Morning, right. Now, will sing a song.
What is our national anthem? What is our national song? What is our national
Okay, right, right. అట్లా చూడు. ఓ రైట్.
మేడం మీరు ఇటే ఉండండి మేడం, మీరు ఇటే ఉండండి సార్.
Very nice. పేరు పెట్టారా? అర్హ. ఓ.
Okay okay sir, okay sir.
Okay sir.
కొంచెం నేర్చుకున్నా బాగా తినాలి. ఓకే రైట్, వీళ్ళ అత్తల ఇంట్లో చెప్పండి బాగా పెట్టమని.
Back plate మొత్తం బాబానా కాదు కాకాను సార్.
శివ కలిసి శివ శివ కలిసి
సార్
బ్యాక్ ప్లేట్ సార్.
మేడం కనుక్కుంటాను సార్, ఒక నిమిషం కనుక్కొని చెప్తాను సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు పోషణ్ మా యాక్టివిటీస్లో భాగంగా పీడీఐసిడిఎస్ వారు 1 మంత్ ఈ పోషణ్ మీద, దాని యొక్క ఇంపార్టెన్స్ మీద 1 మంత్ ఒక కార్యక్రమం చేయడం జరిగింది. అందులో ఈ అంగన్వాడీ టీచర్స్ని అండ్ మదర్స్ని, లాక్టేటింగ్ మదర్స్ని, అదేవిధంగా ప్రెగ్నెంట్ ఉమెన్ని, వీళ్ళందరికీ కూడా ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది మనం కండక్ట్ చేశారు. సో ఈ 1 మంత్ సుమారు 1 లక్ష కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ జిల్లాలో ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా ఈ పీడీఐసిడిఎస్ వారు నిర్వహించారు. ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరైనప్పుడు కూడా వాళ్ళు మంచి మంచి కార్యక్రమాలు ఏం చేశామనేది కూడా ఈరోజు ఒక రిపోర్ట్ రూపంలో చెప్పడం జరిగింది. సో దాంతోపాటు ప్రజలందరికీ కూడా మనం చెప్పేది ఏంటంటే, అంగన్వాడీ సెంటర్స్ని ప్రతి తల్లిదండ్రులు కూడా ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ పిల్లల్ని అక్కడ పంపించాలి. ఎప్పటికప్పుడు వాళ్ళ న్యూట్రిషన్స్ లెవెల్స్ ఎట్లా ఉన్నాయి, వాళ్ళ ఎదుగుదల ఎట్లా ఉన్నది అనేది కూడా కుటుంబంతో కలిసి అంగన్వాడీ సెంటర్స్లో వారు కూడా భాగం పంచుకుంటే డెఫినెట్గా పిల్లలందరూ కూడా మంచి ఆరోగ్యంగా ఉంటారు. మనందరికీ తెలుసు, బ్రెయిన్ యాక్టివిటీ 5 సంవత్సరాల్లో పిల్లలు ఎవరైతే ఆరోగ్యంగా ఉంటారో, అన్ని న్యూట్రిషన్స్ వాళ్ళకి అందుతాయో, వాళ్ళు ఫ్యూచర్లో బలమైనటువంటి వారికి ఎదగడానికి కానీ, బలమైన శక్తిగా దేశానికి ఏర్పడడానికి కానీ అవకాశం ఉంటుంది. కాబట్టి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రవేశపెట్టినటువంటి ఈ స్కీమ్ని మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఇంటింటికి చాలా ప్రతి డోర్ టు డోర్ క్యాంపెయిన్ తరపులో అందరికీ కూడా అవేర్నెస్ కల్పించే కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి సో అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. పిల్లలు ఎవరు కూడా న్యూట్రిషన్ బాధను పడకూడదు, మాల్ న్యూట్రిషన్ బాధను పడుకోకుండా అందరూ కూడా న్యూట్రియంట్గా ఉండి బాగోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇప్పుడు ఈరోజు ఈ కార్యక్రమంలో పిల్లల యొక్క యాక్టివిటీస్ని ప్రదర్శించారు. పిల్లలు
అంగన్వాడీ సెంటర్స్లో ఉన్నటువంటి పిల్లలు ఏ విధముగా వాళ్ళు ఇంగ్లీష్ నేర్చుకోవడం అయితేనేమి, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ విషయంలో కానీ అవన్నీ కూడా డెమో చేయడం జరిగింది. చాలా సంతోషం, బాగా నేర్చుకున్నారు. అదేవిధంగా ఇప్పుడు శ్రీమంతం కూడా ఒక ఆరుగురికి ఈ సందర్భంలో చేయడం జరిగింది. శ్రీమంతం అనేది ఒక మంచి కార్యక్రమం. ఎందుచేతంటే అక్కడే అందరూ కూడా నువ్వు ఇది ఈ ఈ ఈ గ్రామానికి, ఈ దేశానికి మంచి మంచి పిల్లల్ని మాకు ఇస్తున్నావు కాబట్టి అనే ఒక ఉద్దేశంతో మేము మీతో పాటు ఉంటామనేది గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కలిసి చేసేటువంటి కార్యక్రమంగా ఇది చేపట్టారు. కాబట్టి డెఫినెట్గా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందుకు వెళ్ళాలని, ఇవి మంచి ఫలితాలు ఇస్తాయని ఈ సందర్భంగా ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని బాగా జరిపించినటువంటి పీడీఐసిడిఎస్ వారికి, అలాగే న్యూట్రిషన్ తరపు నుంచి వచ్చినటువంటి వారికి, అదేవిధంగా ఆర్బీఎస్కి నుంచి వచ్చిన వారికి, మా పీడీ మెప్మా వారికి అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ ముగిస్తాను.